Hi, hello, నమస్తే, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు న్యాచురోపతి స్పెషలిస్ట్ ఎస్ఏ కుమార్ గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
మీతో పాటు ఏ వీడియో చేసినా యూస్ఫుల్ వీడియోస్ వ్యూవర్స్కి చాలా యూస్ఫుల్ అవుతున్నాయి, అలాగే మంచి రీచ్ కూడా వస్తుంది. అలాగే ఈరోజు కూడా ఆ, దాంట్లో భాగంగా ఒక మెయిన్ టాపిక్ ఏంటంటే, ఎన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసినా, ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా జుట్టు అనేది ఆ, రాలిపోవడం అనేది అది టెన్షన్స్ వల్ల or water change, hair fall బాగా అవుతుంది. అలాగే స్కిన్ డల్లింగ్ కానీ, అలాగే ఆ, తక్కువ ఏజ్లోనే అంటే మనం ఇక్కడ రింకిల్స్ రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అవన్నీ మనము ఎంత కాస్ట్లీ హాస్పిటల్స్ పోయినా కూడా అవి యూజ్ లేదు.
Yes.
So మీరు చెప్పే ఇన్- కొంచెం కొంచెం ఇంట్లో చేసుకునే రెమెడీస్ వల్ల చాలా యూస్ఫుల్ అవుతున్నాయి. అలాగే ఈ ఈ ప్రాబ్లమ్స్కి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
Yeah yeah it's it's very interesting question and ఇది ప్రతి ఒక్కరికి అవసరం ఇప్పుడు ఉన్న కాలంలో.
అవును.
ఎక్కువ మంది జనరలీ ఏం చేస్తున్నారంటే జంక్ ఫుడ్ తినడం మొదలుపెట్టారు.
Yes.
That is number one. And number two, always they order the food with the phone and they start eating all those items. Hotel food ఎక్కువ మంది అలవాటు పడ్డారు అండ్ న్యాచురాలిటీ నుంచి కంప్లీట్గా దూరం అయ్యారు అనమాట.
Yes.
Okay, so that is the that is what is happening now days.
అవును.
So hotel food is not properly hygienic, that is number one. Number two, like junk food ఎక్కువ తింటే అక్కడ ఏమవుతుందంటే మన శరీరంలో కొన్ని బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఓకే, కొన్ని గుడ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి, కొన్ని బ్యాడ్ బ్యాక్టీరియాస్ కూడా ఉంటాయి. సో ఈ బ్యాడ్ బ్యాక్టీరియాస్కు మనం స్ట్రెంథనింగ్ చేసినట్టే.
అవును.
ఎప్పుడైనా సరే మనము ఈ జంక్ ఫుడ్ తింటున్నాం, లేకపోతే యాసిడిక్ ఫుడ్ తింటున్నాం, లేకపోతే ప్రాసెస్ ఫుడ్ తింటున్నాం, that means we're feeding to the bad bacterias.
Yes.
We're not feeding to the good bacterias. So good bacterias ఎక్కడ ఉంటుంది అంటే మనకు జనరల్గా మన ఇంటెస్టైన్లో ఉంటుంది. ఓకే, అండ్ నార్మల్గా we have a gut system. నార్మల్గా చెప్తే గట్ సిస్టమ్ మనకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? అనస్ వరకు ఉంటుంది.
అవును.
సో ఈ హోల్ గట్ సిస్టంలో there are certain good bacterias.
Okay.
So that is called normally that is called lactobacillus.
Okay.
Okay, so ఈ లాక్టోబాసిలస్ బ్యాక్టీరియా ద్వారా మనకు అన్ని రకాలు మంచిగా జరుగుతాయి.
Okay.
That is number one. Number two, ఈ లాక్టోబాసిలస్ బ్యాక్టీరియా కాకుండా ఇంకొక బ్యాక్టీరియా కూడా దానిలో ఉంది.
ఓహో.
ఓకే, సో ఆ బ్యాక్టీరియా ఏంటంటే Lactobacillus reuteri.
ఆహా. Okay.
Okay, that is one of the best. He is one of the super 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 bacteria in our body. So that బ్యాక్టీరియాకు మనం ఫీడ్ చేయాలి.
ఓకే.
ఆ బ్యాక్టీరియాకు మనం ఎప్పుడైనా ఫీడ్ చేస్తే ఏమవుతుందంటే మన గట్ సిస్టమ్కు స్ట్రెంథన్ చేస్తాయి.
Fine.
Okay, so gut system ఎప్పుడైనా బాగున్నప్పుడు, ఎప్పుడైనా సరే మనము సరి అయిన ఆహారం తీసుకొని గట్ సిస్టమ్ మనం స్ట్రెంథన్ చేస్తే, ఆ బ్యాక్టీరియాకు మనం ఫీడ్ చేస్తే, అప్పుడు మన బాడీలో అన్నీ మంచిగా జరగడం మొదలుపెడతాయి.
ఎస్.
Okay, and all the systems in the body, all the organs in the body will start functioning very well.
Yes.
And దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటికలీ మనకు స్కిన్లో డెవలప్మెంట్ వస్తుంది, స్కిన్లో డార్క్నెస్ ఉన్నా కూడా పోతాయి. అండ్ జుట్టు ఇన్ కేస్ ఊడిపోతుంది అంటే జుట్టు కూడా ఊడిపోవడం ఇమ్మీడియట్లీ తగ్గిపోతాయి within week of time, just within one week.
తగ్గిపోతుంది. Okay okay
Okay, and అక్కడ ఏంటంటే that bad bacteria which is there, suppose ఈ బ్యాడ్ బ్యాక్టీరియాకు మనం ఫీడ్ చేయడం మొదలు పెట్టామనుకో, అప్పుడు ఏమవుతుందంటే అగైన్ మనకు ప్లస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతాయి.
yes
ఎలా చేయకుండా మనం కొన్ని పదార్థాలు అవాయిడ్ చేసి ఇంకో కొన్ని పదార్థాలు మనం రెగ్యులర్ బేసిస్లో తీసుకోవడం మొదలు పెడితే అప్పుడు మాత్రం మనకు అన్ని డెవలప్మెంట్స్ వస్తాయి.
yes yeah
Okay, so we have to strengthen our gut system. Gut సిస్టమ్కు strengthen చేయాలంటే లాక్టోబాసిలస్ రోటరీ అని the bacteria which is there, we have to feed them. So దాని ఫుడ్ ఏంటంటే మనం యాక్చువల్గా నార్మల్గా మనం చూస్తే all the fiber items. Okay,
Example ఏమైనా ఫ్యూ థింగ్స్ చెప్పండి.
yeah, like the most important thing is mosambi.
Mosambi.
Okay, ఈ ముసంబికి మనం ఏం చేయాలంటే పొద్దున పూట మనం లేచిన తర్వాత బ్రష్ చేయాలి.
Okay,
బ్రష్ చేసిన తర్వాత ముసంబికి ఫస్ట్ మనం కట్ చేసి తినాలి.
ఓకే, జ్యూస్ లేదు, రా తినేసాలి.
డైరెక్ట్ తినడం, జ్యూస్ పనికిరాదు. ఎస్, రా తింటేనే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే మనకు ముసంబికి ముసంబి తినిన తర్వాత మనకు గుడ్ ఫైబర్స్ వస్తుంది.
ఓ
ఫైబర్ వస్తే the bac that lactobacillus bacteria which I said, so it will get food directly.
okay Okay.
So అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు ఫుడ్ దొరికితే that will start working very happily happily పనిచేయడం మొదలుపెడతాయి.
ఒక ఒక ఫ్రూట్ మొత్తం తినేసేయాలి సార్?
ఒకటి కాదు, minimum two, minimum two.
అంటే ఎర్లీ మార్నింగ్ అని చెప్పారు కదా, ఎర్లీ morning two తినాలా?
Yes yes yeah minimum two, minimum two తింటే సరిపోతుంది, తినవచ్చు.
okay okay. ఒకవేళ అవకాశం ఉంటే ఒకటైనా కూడా తినొచ్చు. అంటే కెపాసిటీ ఆన్ మనం తినగలుగుతామా లేదంటే పొద్దు పొద్దునే తినలేం కదా, పుల్లగా ఉంటుంది కొంచెం కొంచెం.
నాట్ పుల్లగా ఏం కాదు, that is a normal taste only, it's not not sour.
అదే not too yes
Okay, but బాగానే ఉంటుంది. So anybody they can start.
minimum two తినాలి.
Yes, suppose let us say ఒకరు ముసంబి అవైలబుల్ లేని చోట్లు ఉన్నారు.
Okay, లేదు.
సో వాళ్ళకు ఏం చేయాలంటే ఈవెన్ సపోజ్ ముసంబి లేదు, alternate option is the millet. Okay, so this millet, this దీనికి కూరాలు అంటారు నార్మల్గా.
ఆహోహో okay. కొర్రలు కొర్రలు.
ఓకే, సో ఈ కూరాలకు మీరు ఏం చేయాలంటే you have to soak it before seven to eight hours.
Okay okay, అంటే నైట్ నానబెట్టేసుకోవాలి.
Yes, night నానపెట్టేసుకోవాలి. నైట్ నానపెట్టేసి one is to six ratio water తీసుకొని నానపెట్టాలి.
ఓకే ఓకే.
ఓకే, అదే వాటర్తో మనం ఏం చేయాలంటే we have to cook it. Okay,
అది నానబెట్టిన వాటర్తోనే కుక్ చేసుకోవాలి.
cook చేయాలి.
Okay fine.
Okay, so cook చేసేటప్పుడు we have to see like వేరే ఐటమ్స్ ఏం కలపకుండా చూసుకోవాలి. అండ్ దానిలో మనం అంబాలి కూడా తయారు చేయొచ్చు.
లేకపోతే కావాలంటే మనం ఉప్మా తయారు చేయొచ్చు.
ఆహాహా.
ఓకే, ఈవెన్ నార్మల్లీ కూడా మనం తయారు చేసేసి దానిలో కొంచెం పెరుగు మనం కలిపేసి తినొచ్చు. ఓకే,
ఓకే సార్, ఇక్కడ నాకు చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు మీరు పొద్దున్న లేచిన తర్వాత ఐదర్ మోసంబి ఆర్ కొర్రలు తినమంటున్నారు.
yeah, yes,
అంటే ఇవి ఇన్స్టెడ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్ చెప్తున్నారా, లేకపోతే బ్రేక్ఫాస్ట్ బిఫోర్ చేయాలంటున్నారా?
నో, ఓన్లీ this తినాలి.
ఇదే బ్రేక్ఫాస్ట్.
ఇది మాత్రం బ్రేక్ఫాస్ట్ మీకు ఉండాలి.
అది నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇది తినాలంటే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఏమైనా హ్యావ్ చేయాలేమో అనుకున్నాను.
ఎస్,
ఓకే, ఇన్స్టెడ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ మనం fruits తినేవాళ్ళు టోటల్ fruits తినకుండా ఓన్లీ టూ మోసంబీస్, if ఇద్దరు దొరకకపోతే గనక కొర్రలు, ఉప్మా ఆర్ అంబలి లేకపోతే
అట్లా ఏం కాదు. బ్రేక్ఫాస్ట్ ఎస్, ముసమ్మి వా ముసమ్మి వాళ్ళకి కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, తినవచ్చు.
తీసుకోవచ్చు. Minimum two.
Yeah, minimum is two. Okay, so ఇది అన్ని తినడం మొదలు పెడితే లాక్టోబాసిలస్ రోటరీ బ్యాక్టీరియా ఉంది కదా, సో ఆటోమేటికలీ బాగా పనిచేయడం మొదలు పెడతాయి మన గట్ సిస్టంలో.
Fine, okay.
సో అప్పుడు ఏమవుతుందంటే hundred to hundred percent will will feel happiness because it has got direct connection with the brain.
Yes.
It will it will develop the neurons also. Okay, so neurons మనకు డెవలప్ అవుతుంది. న్యూరో ట్రాన్స్మిటర్ ఎలా పనిచేయాల్సింది ఇది అన్ని పనిచేస్తాయి. సో అక్కడ ఆటోమేటికల్ ఏమవుతుందంటే person will become happy.
Okay.
Once the person is become happy due to this food, దీనివల్ల ఏమవుతుందంటే నార్మల్గా హ్యాపీ హార్మోన్స్ మన బాడీలో జనరేట్ అవుతుంది. Okay, like oxytocin, okay, dopamine, serotonin, all this hormone will be generated.
Okay okay.
So once this hormone is generated in our body, so automatically ఏమవుతుందంటే మన స్కిన్ షైనింగ్ అవడం మొదలు పెడుతుంది.
Okay.
జుట్టు ఊడిపోతుంది అంటే ఆటోమేటికల్ తగ్గిపోతుంది, రింకిల్స్ కూడా పోతుంది.
Hair fall తగ్గుతుంది, వ్రింకిల్స్ రావడం కానీ పోతుంది, బ్లాక్నెస్ కూడా పోతుంది.
Aging, yeah, people who are suppose let us వాళ్ళ age around twenty years, but they look like thirty plus, they look like forty plus. Okay, so even వాళ్ళకు ఏజింగ్ ఆటోమేటికల్ తగ్గిపోతుంది if they start taking this.
Okay.
Okay, it's one of the one of the wonderful and super food మనం చెప్పొచ్చు, because it has got all the fibers, high fibers, and there is no calories, calories very very less.
Best. Yes. Okay. Yes.
Okay, and apart from that it has got protein also, higher number of proteins is there in that, and different types of minerals also is there.
Yes. Okay.
So we have to take all the magnesium food, mineral food, even మనకు పొటాషియం కూడా దీనిలో చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రూట్స్లో. So they can consume this. Okay, so these are the total things.
Yes.
Like if you just change this pattern, okay, daily two times a day, at least one time in the morning, one times in the night, two times.
Night.
And we have to avoid certain food.
Yes.
ఆ ఫుడ్ ఏంటి అంటే we have to avoid all the junk foods, we have to avoid milk, మిల్క్ మనం తీసుకోకూడదు, స్వీట్ తీసుకోకూడదు. ఇది మాత్రం మనం మానేసి just you do it for three months, okay. But మీకు చేంజెస్ రావడానికి just fifteen days is more than enough.
Okay.
Only పదిహేను రోజు.
ఓకే.
ఆ పదిహేను రోజులు మీకు డ్రాస్టిక్ చేంజెస్ వస్తుంది. అండ్ దానివల్ల మీకు జుట్టు ఊడిపోవడం తగ్గిపోతాయి, weight loss కూడా అవుతుంది.
weight loss కూడా అవుతాం కదా సార్?
ఇన్ కేస్ వాళ్ళకు ఓవర్ వెయిట్ ఉంటే weight loss అవుతుంది. అండ్ దాంతో పాటు most important thing, like we are strengthening our Lactobacillus reuteri.
Yes.
So that is the most important bacteria, and uh, if it is getting the proper food, that means uh, that is one of the superstar in our body.
Yeah.
Okay, so if you are strengthening the superstar, definitely your film will be hit.
Yes. Yes.
Okay, so that is the only thing I want to tell.
<laughs> Right.
So uh, multiple organs అన్ని స్టిమ్యులేట్ అవుతుంది. దానివల్ల మనకు న్యూరాన్స్ కూడా స్ట్రెంథన్స్ అవుతుంది.
అవును.
అండ్ దాంతో పాటు మనకు మనసు బాగుంటుంది. ఒకరికి సపోజ్ చాలా ఎప్పుడు చూస్తే కోపిష్ఠుడుగా ఉంటారు, బాగా కోపం చాలా ఎక్కువ ఉంటుంది.
కోపం ఎక్కువ ఉంటుంది, యాంగ్జైటీ కానీ కోపం.
ఎలాంటి వాళ్ళకు చూడండి మీరు, just you feed this items just for three days, two times a day, వాళ్ళకు ఆటోమేటికల్లీ వాళ్ళ కోపం కూడా తగ్గిపోతాయి.
యా, అంటే లైట్ ఫీల్ అవుతాం కాబట్టి బాడీ అంతా లైట్ ఫీల్ అవుతుంది.
ఓకే, ఎందుకంటే బ్రెయిన్ నో అక్కడ ఎగ్జాక్ట్లీ అక్కడ మెకానిజం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, లైక్ ఈ బ్యాక్టీరియా మనకు స్ట్రెంథన్ అయితే it has got direct connection with the brain.
Brain.
Okay, so ఆ బ్రెయిన్లో మనకు హ్యాపీ హార్మోన్స్ జనరేట్ అవుతుంది, like serotonin, dopamine, all this.
Yes.
ఎప్పుడైనా సరే ఈ హార్మోన్స్ జనరేట్ అవడం మొదలు పెడితే అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటికలీ మనకు హ్యాపీనెస్ వచ్చేస్తాయి.
Yes.
If you have any stress hormone in the body, that will dominate.
Okay.
So automatically will become happy.
Fine.
అప్పుడు కోపం ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి.
Yes.
So that is the only thing I want to tell, and everybody must follow this.
Yeah. Follow this.
And there are so many other uh, methods also are there. Even I have some medicines also which can which can replace the Lactobacillus reuteri.
Yes. Right.
Okay, see, even I have some medicines, that is also natural medicines.
Okay.
Even if anybody wants, uh, they can contact me and they can come to my clinic. So they will uh, get these medicines. Even suppose they are not having this this kind of items, it is not available with them.
Yeah.
ఎట్లా ఉన్నప్పుడు వాళ్ళు నా క్లినిక్ రావచ్చు. I have some medicines, so they can use that medicine daily, at least two times a day. So it will become all right.
Right. Thank you sir, thank you so much. మంచి రెమెడీ మాకు పరిచయం చేశారు. సో ఈ రోజు హోమ్ రెమెడీస్లో ఈ రోజు హోమ్ రెమెడీ చూసారు కదా, మరొక హోమ్ రెమెడీతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching QubeTV, signing off today.